అయ్యా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ బోర్డు అంటే ఇదేనా మీరు చెప్పినటువంటి సనాతన ధర్మ బోర్డు కార్యాలయం ఇదేనా సాక్షాత్తు ఏడు కొండల వాటి సాక్షిగా మీరు అన్నారు ఆ రోజు సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి సనాతన బోర్డు అంటే ముంతాజ్ హోటల్ నిర్మాణం చేయటమేనా మరి ఈరోజు పవిత్రమైనటువంటి తిరుమల కొండ సమీపం లోపల శేషాచకొండ సమీపం లోపల మీరు బారాన్ రెస్టారెంట్కు అనుమతులు ఇచ్చారంటే మీ యొక్క ఆధీనంలోనే పంచాయతీరాజ్ శాఖ ఉంది పర్యాటక శాఖ ఉంది మరి స్వామివారిని నిత్యమ కొలిచేటువంటి ఆధ్యాత్మిక వనరులు ఎన్నో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం లోపల ఈరోజు మీరు ఈ యొక్క ముంతాజ్ హోటల్ నిర్మాణానికి సహకరిస్తున్నారంటే దీని యొక్క అర్థము అనాతన పోటు కాదు మీరు నితంగా వర్క్ బోర్టుకు పని చేస్తున్నారన్నది అన్నది అర్థమవుతూ ఉంది కాబట్టి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే పనాతన ధర్మ బోటు సనాతన వీరుడు పనాతన శూరుడు అని చెప్పేసి ఆ రోజు చాలామంది భక్తులు మిమ్మల్ని పొగిడినారు వాటిని నిలబెట్టుకోవాలంటే తక్షణమే ఇక్కడ ముంతాజు హోటల్ పనులు నిలిపివేయాలా ఇదే స్థానం లోపల మీరు నిజంగా ధర్మాన్ని కట్టుబడి ఉంటే ఒక లక్ష గోవులతో గోదామాన్ని ఏర్పాటు చేయండి లేదా తిరుమలకు వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థమై వసతి గృహాన్ని ఏర్పాటు చేయండి లేదా వేద పాఠశాలలను ఏర్పాటు చేయండి కానీ ఇటువంటి బార్ అండ్ రెస్టారెంట్లకు ఈ ముంతాజు హోటళ్లకు పర్మిషన్లు ఇచ్చి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదని చెప్పేసి మనవి చేస్తూ ఓం నమో వెంకటేశాయ